ఊరుకో బాబు, ఊరుకో.
రేయ్ అటు చూడు,
అమ్మని చూడరా, అటు చూడు, అటు చూడు, అమ్మని చూడరా, అమ్మ దా దా దా.
అటు చూడు, అటు చూడు, అటు చూడు. నీ చెయ్య బాబు చెయ్య అనుకున్నాను, అటు చూడు.
మీరు ఇప్పుడు వీడియోని ఫోటోలను పెట్టు. అటు చూడు, చూడు.
పేనుకు పెత్తనమిస్తే తలంతా తెగ గురిగిందట. ఇది ఇంట్లో కాలు పెట్టింది.
<laughs> ఆ అవకాశం ఇప్పుడు దొరికింది.
ఏమిటి అనేది?
అవునక్క, బాబుకి ఈ బొమ్మంటే ప్రాణం. ఈ బొమ్మను ఎప్పుడు వదిలిపెట్టడు. ఈ బొమ్మలో టైం బాంబు పెట్టామనుకో, <laughs> వాళ్ళ ప్రయాణం తిరుపతికి కాదు, యమపురికి.
రాము, ఇదంతా చూస్తూ ఉంటే బాబు గారిని అమ్మగారిని వాళ్ళే చంపేశారు. పద రాము, ఈ క్యాసెట్ ఇప్పుడే పోలీసులకు అప్పగిద్దాం పదా.
నోర్మోయ్
ఎంత బరిదెగించిందో చూసావక్క?
తమ్ముడు, ఇది గడప దాటిందంటే ప్రమాదం.
అంతవరకు ప్రాణాలతో ఉంటేగా దాని అంతం చూస్తాను.
రాము పదా.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్య కావ్యం ప్రకీర్తి ప్రదాయం భజే బాలగాత్రం భజే రుద్రరూపం భజేహం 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 భజేహం. మారుతి, ఎక్కడికి మారుతి, ఎక్కడికి తీసుకువెడుతున్నావురా? ఎవరి బిడ్డ? ఇక్కడ ఎవరూ లేరే, ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోయారే. స్వామి ఆంజనేయ, ఏ దిక్కు లేని నా ఒంటరి బ్రతుక్కి ఒక తోడునిచ్చావా స్వామి, ధన్యోస్మి. బాబు. క్షమించండమ్మా, రెండు తరాలుగా ఇంటి ఆస్తి వ్యవహారాలు చూసే లాయర్గా ఈ ఆస్తిని వారసులు దక్కించాల్సిన బాధ్యత నా మీద ఉంది. అందుకే ఆస్తి పత్రాలతో పాటు రొక్కాన్ని నగల్ని ఇక్కడే జాగ్రత్త చేశాను.
ఇంటి వారసుణ్ణి ఆ దిక్కుమాల జానికి తీసుకెళ్లిపోయింది కదండి.
అవునండి, ఈ పాటికి చంపేసి ఉంటుంది కూడా కదక్క.
అవునవును,
అవన్నీ తేలిన తర్వాత ఈ ఆస్తికి మీరే వారసులని తెలిసిన మరుక్షణమే ఈ సీలు తీసి తాళాలు మీ చేతికిచ్చి వెళతాను. వస్తానండి.
తాళాలు జాగ్రత్త అక్క. ఈ ఈనపెట్టి కుక్కలా కాపల కాయడమే మన పనే.
చూద్దాం. నేను కనకదుర్గమ్మ భక్తురాల్ని. ఈ దుర్గమ్మకి ఆ కనకదుర్గమ్మే ఏదో ఒక దారి చూపిస్తుంది. పద.
పేషెంట్కి ఎలా ఉంది? అసలు నోరిప్పితే కదమ్మా. ఈవిడ మెదడికి ఏదో బలమైన గాయం తగిలింది. ఈ ఐదేళ్ల ట్రీట్మెంట్లో కొంత కోలుకుంది.
వాయుపుత్ర, కోర్టులో నాకెప్పుడూ జయం కలగాలని ఆశీర్వదించు తండ్రి.
తాతయ్య తాతయ్య, ఈవేళ మారుతికి అప్పాల మాల వేశావే.
అవును బాబు, నిన్న కోర్టులో మారుతి దయవల్ల ఒక కేసు గెలిచాను, అందుకే అప్పాలమాల వేశాను.
అయితే దేవుడికి లంచం ఇస్తున్నావు తాతయ్య?
లంచం కాదు బాబు, మొక్కుబడి.
దాని పేరే అది కాదు తాతయ్య. మారుతి ఈ అప్పాలన్నీ తింటాడా?
తింటాడని మన నమ్మకం మాత్రమే, కానీ దేవుని పేరుతో మనమే తింటాం బాబు.
ఆ మారుతి నేను పిలిస్తే వస్తాడా?
ఇన్నేళ్లుగా నేను పిలిస్తేనే రాలేదు, ఇప్పుడు నువ్వు పిలిస్తే మాత్రం వస్తాడా?
లాయర్ గారు,
ఏదో కేసు వచ్చినట్టుంది, నేను వెళ్ళి మాట్లాడొస్తాను, నువ్వు జపం చేసుకో.
మారుతి మారుతి, నీ పిలిస్తే నువ్వు రావా? ఈ అప్పాలు తినవా? రా మారుతి. మారుతి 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 మారుతి.
రాజా.
హాయ్, వచ్చేసావా మారుతి?
ఏం కావాలి రాజా?
నాకేం వద్దు, ఈ అప్పాలన్నీ నువ్వే తినాలి.
ఓ సంతేగా తింటాను చూడు. శ్రీరామ్. చాలా బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి.
అవును మారుతి, ఇదేమిటి?
ఇదా గద.
గద ఎందుకు?
గద ఎందుక? చూశావా నా బలాన్ని? ఎందుకు నవ్వుతున్నావు?
నీటి మీద నడవడం పెద్ద గొప్ప, నేను నడవగలను.
ఇదిగో రాజా, నాతో పందెం వేయకు.
పందెం కాదు, నేను నడుస్తాను చూడు.
నడు.
చూసావా, ఇంత మాత్రానికి నీ చేతిలో ఒక గద, వెనకాల తోక, తలపైన కిరీటం.
తెలివైన వాడివే రాజా. మీ తాతయ్య వస్తున్నాడు, నేను వస్తాను మరి.
ఉండు మారుతి, మా తాతయ్య చూశాక వెళ్దుగానే.
మీ తాతయ్య నన్ను చూసే సమయం ఇంకా రాలేదు బాబు.
ఎందుకు మారుతి?
మీ తాతయ్య నా దగ్గర నుంచి ప్రతిఫలం ఆశించడం కోసమే నన్ను పూజిస్తూ ఉంటాడు. అలా కాకుండా ఎప్పుడైతే నన్ను భక్తితో పూజిస్తాడో అప్పుడే అతనికి కనిపిస్తాను. వస్తాను రాజా.
మళ్ళీ ఎప్పుడొస్తావు?
నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను, సరేనా?
సరే.
శ్రీరామ్ శ్రీరామ్.